చాలా thanks నేను ప్రెస్ మీట్ పిలవగానే వచ్చినందుకు. ఈ ప్రెస్ మెడికల్ క్యాంపు ఎప్పుడో రెండు మూడు నెలల ముందు ప్రీ షెడ్యూల్ అయిన క్యాంప్ అది. నేను ఒక్కడనే పోలేదు, నాతో పాటు చాలామంది డాక్టర్లు పోయినారు మెడికల్ క్యాంప్కి. మెడికల్ క్యాంప్ ఎంటర్ అయినప్పటి నుంచి సూపరింటెండెంట్ గారు, డిప్యూటీ సూపరింటెండెంట్ గారు, పది మంది జైలర్సు, నాతో పాటు డాక్టర్స్ అందరం లోపలికి పోయినాము, హాస్పిటల్లో కూర్చున్నాము. పేషెంట్లు వచ్చారు. ఎవరికైతే లివర్ సమస్యలు ఉన్నాయో లేదంటే హెపటైటిస్ బి సమస్యలు ఉన్నాయో, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నాయో వాళ్ళని చూసినాము. ఆ తర్వాత అందరం బయటకు వచ్చినాం. దాన్ని ఆ మెడికల్ క్యాంప్ పోయిన దాన్ని పట్టుకొని దాన్ని చుట్టూ ఒక పెద్ద స్టోరీ అల్లి అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారు. ఒకటే అంటే బుద్ధున్నోడు ఎవడైనా ఒక మొత్తం మన జైలు మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి, ఎవరికైనా తెలుస్తుంది. చుట్టూ పది మంది పోలీస్ ఆఫీసర్లు ఉంటారు. అంత సెక్యూరిటీ మధ్యలో సీసీ కెమెరాల మధ్యలో ఎవరికైనా కొద్దిగా ఐక్యూ టెన్ పర్సెంట్ ఉన్నోడైనా పోయి వాడిని బెదిరిస్తే అది రెడ్ హ్యాండెడ్గా నీకు దొరికిపోయినట్టు కదా. వాడు ఇమీడియట్గా కంప్లైంట్ చేస్తే ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసుకుంటారు. Literally they can arrest me. ఇంకా కేసులో ఇంకేం చేయాల్సిన పని కూడా లేదు వాళ్ళు. నేను పోయిన డేట్ కూడా కరెక్ట్ కనీసం గుర్తులేదు వాళ్ళకి, పేపర్లో ఏదేదో రాసినారు, డేట్ కూడా తప్పు రాసినారు. ఆ పోయిన డేట్ అప్పటి నుంచి వాడు నిజంగానే బెదిరించింటే ఆ వ్యక్తి ఏం చేయాలి? దస్తగిరి అనే వ్యక్తి ఆ జైల్లో అధికారులు కంప్లైంట్ చేయాలి. సరే, జైలు అధికారుల మీద నమ్మకం లేదనుకున్నాము. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీస్ రెండు వారాలకు మూడు వారాలకు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పోతుంటారు, వాళ్ళకి కంప్లైంట్ చేయాలి. చేయలే. అన్నిటికంటే మోస్ట్ సేఫెస్ట్ ఈజియెస్ట్ ఆయనకి జైల్లో నుంచి ఒక పది సార్లు ఐదు నుంచి పది సార్లు బయటికి వేయింటాడు వాయిదాలకి జడ్జిల దగ్గరికి. జడ్జిల దగ్గర పోయినప్పుడు జడ్జిల దగ్గర పోయినప్పుడు నిజంగానే బెదిరించింటే, అయ్యా ఇట్లా నన్ను బెదిరించినారు అని ఒక్క మాట నింటే సాక్ష్యాలతో నేను పట్టుబడేవాడిని కదా. అవన్నీ ఏం చెప్పలే. మూడు నెలలు ఆగి మూడు నెలల తర్వాత వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాడు. మీడియా ముందు మాట్లాడితే ఏం ఉపయోగం ఉంటుంది దానికి? నిజంగానే బెదిరించుండి దాన్ని దాన్ని you want to take a action on that, has to complaint jail authorities complaint చేయాలి, లేదంటే జడ్జిలు కంప్లైంట్ చేయాలి. ఎంత క్రిమినల్ మైండెడ్ ఫెలో అంటే ఇతను మూడు నెలలు ఆగి ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ ఉండవు అని తెలుసుకొని ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ అయిపోయిన తర్వాత వచ్చి కంప్లైంట్ చేయడం మొదలుపెట్టినాడు. ఈ ఈ అంటే ఈ మొత్తం స్టోరీ అల్లడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మా నాన్నది బెయిల్ అప్లికేషన్ హైకోర్టులో నడుస్తుంది. ఆ బెయిల్ అప్లికేషన్ రిజెక్ట్ చేయాలా? రిజెక్ట్ చేయాలంటే కారణాలు లేవు, ఒక కొత్త కారణం సృష్టించాలా? నేను మెడికల్ క్యాంపు పోయిన దాన్ని పట్టుకొని దాని చుట్టూ పెద్ద స్టోరీ అల్లి దాన్ని లింక్ చేస్తా, దానికి ఈమె ఈయన స్టోరీ అల్లడము, నర్రెడ్డి సునీత దానికి సపోర్టింగ్గా అఫిడవిట్ వేయడము హైకోర్టులో. మళ్ళీ నిన్న ప్రెస్ మీట్లో మళ్ళీ అదే ప్రస్తావన, అప్రూవల్ని బెదిరిస్తున్నారు అప్రూవల్ని బెదిరిస్తున్నారని.
దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఎవరు డైరెక్షన్లో ఎవరు నడుస్తున్నారు, ఇంత క్రిమినల్ మైండెడ్ ఫెలోకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది. అప్రూవల్గా ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ముందు యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయడము, ఆ తర్వాత అప్రూవల్గా మారుతా అని సిబిఐకి లెటర్ రాయడము, ఆ లెటర్ రాసిన వెంటనే నెక్స్ట్ డేనే మాకు దస్తగిరి అప్రూవల్గా మారడానికి అబ్జెక్షన్ లేదు అని సిబిఐ చెప్పడము. అసలు అప్రూవల్ వాడు యాంటిసిపేటరీ బెయిల్లో ఏం చేసినా అంటే ఆగస్టులోనే చెప్పినా నేను మర్డర్ చేసినా అని. యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసిన దాంట్లో అసలు నాకు సంబంధమే లేదు కేసు మీద, కేసుతో నేను ఏ తప్పు చేయలేదు అని యాంటిసిపేటరీ బెయిల్లో రాసినాడు. రాస్తే సునీత కనీసం ఇది కాదు, ఆయన ఆల్రెడీ ముందే మర్డర్ చేసినాడు ఒప్పుకున్నాడు అని ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు ఆమెను, ఒక్క క్వశ్చన్ అడగలేదు. ఇంకా అప్రూవల్గా మారిందని ఇదంతా తప్పు, మేము అప్రూవల్ మారడం it's not a correct thing అని చెప్పి మేము బెయిల్ సుప్రీంకోర్టుకి వెళ్ళి అప్లికేషన్ ఇస్తే సుప్రీంకోర్టు జడ్జి క్లియర్గా చెప్పినాడు, ఎస్ ఇది ఈ పద్ధతి కరెక్ట్ కాదు, but you are not the correct person, correct person వస్తే, కాంపిటెంట్ పర్సన్ వస్తే we will take up the case అన్నారు. Who is the competent person? ఎవరు వేయాలంటే ఏదో సునీత వేయాలి, లేదంటే వాళ్ళ మదర్ వేయాలి. వాళ్ళు అసలు అసలు క్వశ్చనే చేయరు, అప్రూవల్ అయిన విధానాన్ని క్వశ్చన్ చేయరు, అసలు దస్తగిరిని ఎందుకు అరెస్ట్ చేయలేదో క్వశ్చన్ చేయరు. దస్తగిరి బయట తిరుగుతా అంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఈ స్టా ఈ స్టోరీ డ్రామాలన్నీ ఎప్పుడు మొదలవుతాయంటే బెయిల్ జై జైలు దస్తగిరి వచ్చి మీడియా ముందు స్టోరీలు క్రియేట్ చేయడము, మీడియాలో మాట్లాడడం ఎప్పుడంటే మా నాన్న బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా లేదంటే బాస్కెట్ అంకుల్ బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా స్టార్ట్ చేస్తాడు. మూడు రోజులు నాలుగు రోజులు ముందు స్టార్ట్ చేస్తారు. అది కంటిన్యూ అవుతుంటే బెయిల్ అయిపోయినంత వరకు స్టోరీలు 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 ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అంతే. అది బెయిల్ అప్లికేషన్ అయిపోతేనే మళ్ళీ అందరూ సైలెంట్ అయిపోతారు. ఒక నాలుగు నెలలు ఆరు నెలలు ఎనిమిది నెలలు సైలెంట్. మళ్ళీ ఎప్పుడు వస్తారంటే సేమ్ మళ్ళీ స్టోరీలు. చాలాసార్లు మనీ గురించి మ్యాటర్ మ్యాటర్ జరిగింది, మనీ మనీ ఎక్కడ మనీ ఎక్కడుంది, మనీ గురించే డిస్కషన్స్ జరిగినాయి అని. ఆ తర్వాత ఏమైంది, అతన్ని చంపిన తర్వాత, వివేకానంద గారిని చంపిన తర్వాత బాత్రూంలో పడేసినాము. పడేసిన తర్వాత ఒక అర్ధ గంట సేపు డాక్యుమెంట్స్ కోసం వెతికినాము. సరే, మోటివ్ ఆఫ్ మర్డర్ వచ్చేసి వీళ్ళు సునీత చెప్తున్నట్లు ఏదో ఎమ్మెల్యేసీ ఎమ్మెల్సీ సీటు ఏదో ఎంపీ సీటు అని అర్థం లేని మాటలు మాట్లాడుతుంది. అది మోటివ్ అయితే అర్ధ గంట సేపు మర్డర్ చేసినప్పుడు ఎవడైనా పారిపోతాడా, లేదా డాక్యుమెంట్స్ కోసం వెతుకుతా కూర్చుంటారా? అసలు ఆ డాక్యుమెంట్స్ ఏంటి, ఆ డిస్కషన్లో మనీ మ్యాటర్ ఏంది అని ఎప్పుడన్నా సునీత క్వశ్చన్ చేసిందా? ఫస్ట్ అసలు నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ జరగాలని ఆమె కోరుకుంటే she has to question that. ఇన్వెస్టిగేషన్లో అసలు ఆ డాక్యుమెంట్స్ ఇంపార్టెన్స్ ఏంది? ఒక మర్డర్ చేసిన ఒక అర్ధ గంట సేపు డాక్యుమెంట్స్ కోసం వెతుకుతున్నారు, అది డాక్యుమెంట్స్ ఏంది స్వామి అని అడగాలి కదా. ఇంతవరకు అడగలేదమ్మా. జైలు అధికారులకి తెలుసు నేను శివశంకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి దస్తగిరి ఆ కేసులో అప్రూవల్ అని. అంటే కొద్దిగా కామన్ సెన్స్ అదే, not a simple jail officer కదా, సూపరింటెండెంట్ ఉన్నట్టు వాళ్ళు ఎందుకు పిలుస్తారు? ఒకవేళ ఆయనకు నిజంగా ప్రాబ్లం అనే పిలవలేదు. నేను ఒక్కడనే కాదండి, నాతో పాటు చాలామంది డాక్టర్లు ఉన్నారు, పది మంది జైలు ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కాదని నేను పోవడానికి అంటే జైలు ఆఫీసర్లు అంతా చేతగాని వాళ్ళ, లేకపోతే ఏంది అసలు ఇది ఎంత ఘోరంగా అలిగేషన్స్.
నేను అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే దస్తగిరి ఈ ఒక్క విషయంలోనే ఎంత అబద్ధాలు చెప్తున్నాడు. దస్తగిరికి సునీతకి రిలేషన్ ఏంది, ఈయన చెప్పిన వెంటనే ఆమెకి అఫిడవిట్ వేయడం ఏంది అంటే క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. That fellow educated కాదు, వాడికి కంప్లైంట్ చేయాలన్న ఆలోచన లేదు. సునీత చెప్పింటేనే చేసినాడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అది. I want to say that. ఇంకోటి ఏంటంటే మేము లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతున్నాం, డిఫమికేషన్ కేసు చేస్తున్నాము, యాక్షన్ తీసుకుంటారు. అది మీరు ఒకసారి అడిగితే వాళ్ళు క్లియర్ అవుతుంది. నేను ఎందుకు ఎప్పుడు మాట్లాడలేదు, నేను క్లియర్గా నా పాయింట్స్ రాసిన, ఇట్లా మాట్లాడాలి సార్, మీరు కూడా మాట్లాడాల్సి వస్తుంది, లేదంటే పబ్లిక్ స్టేట్మెంట్ ఇవ్వాలి అని. బట్ అది వాళ్ళు రెస్పాన్స్ అయితే వస్తుంది రెండు మూడు రోజుల్లో. మీరు డై వాళ్ళని అడిగితే వాళ్ళు క్లియర్గా చెప్తారు వాళ్ళు ఖచ్చితంగా.
కాదు సార్, ఈ పర్టికులర్ కేసు ఇది పక్కకు పెడితే ఇప్పుడు మీ ఇష్యూ పైన ఈ దస్తగిరిని లోపల ఇరవై కోట్లు బెదిరించిన దానిపైన సునీత సిబిఐకి లేఖ రాస్తాం, దీని మీద సమగ్రంగా ఈ చేసి.
సార్, మీరు పదే పదే డాక్యుమెంట్స్ గురించి ప్రస్తావిస్తున్నారు. ఆ రోజు అంతసేపు ఉండి ఎందుకు ఎతకాల్సి వచ్చింది అని.
అవును,
కేసును పక్కదారి పట్టించే ప్లాన్లో భాగంగానే ఏవైనా డాక్యుమెంట్లు మిస్ చేస్తే ఆ యాంగిల్లో ఇన్వెస్టిగేషన్ వెళ్తుంది కాబట్టి వాళ్ళు కావాలనే డాక్యుమెంట్స్ ఏవైనా అక్కడి నుంచి దొంగిలించడానికి ట్రై చేసి ఉండొచ్చుగా.
అదే ఓకే. అది చెప్పింది ఎవరు? చెప్పింది దస్తగిరి కదా. దస్తగిరి దాంతోపాటు ఈ నలుగురు మా నలుగురు మీద ఎందుకు చెప్పినాడు అంటే లాజిక్ నీ ప్రకారం ఆలోచిస్తే అదొక్కటి చెప్పేసి వదిలేయాలి కదా.
అంటే ద దస్తగిరి దస్తగిరి నేను ప్లాన్లో పార్టిసిపేట్ అవ్వట్లేదని ఎక్కడా చెప్పట్లేదు కదా. ఆయనకు ఆయన ద్వారానే ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి పంపించారు నా ద్వారానే.